Hallelujah, hallelujah.
తెలియజేసుకుంటూ, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ప్రార్థన చేసుకుని మనం వాక్యాన్ని మొదలు పెట్టుకుందామండి. అందరు తల వంచినట్లయితే, పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘన నామమునకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. తండ్రి, పొదలాడ గ్రామములో నీ యొక్క మాటలు వినిపించడానికి నీ పిల్లల ద్వారా నువ్వు ఏర్పాటు చేసిన ఈ చక్కటి అవకాశాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ యొక్క నీ మాటలను వినడానికి ఎంతమంది అయితే ఇష్టపడి ఇక్కడికి వచ్చారో, అలాగే రావాలని ఎంతమంది అయితే అనుకున్నారో వారందరికీ రాగలిగిన అవకాశాన్ని అయితే మీరే సహాయం దయచేయమని తండ్రి. అడ్డుకుంటున్న దుష్టశక్తులను మీరే పారదోలి ఇక్కడికి రాగలిగిన ఆ సంయోచితమైన జ్ఞానాన్ని ఏదైతే మీరే వారికి సహాయము దయచేయమని, మరి ముఖ్యముగా ఈ మాటలు చెబుతున్న నాకును సంయోచితమైన జ్ఞానమును నాలో ఉన్న పరిశుద్ధాత్మ సహాయాన్ని నాకు పంపించమని, వింటున్న వారికి వినగలిగిన చెవి గ్రహించుకునే హృదయాన్ని దయతో మీరే సహాయము దయచేయమని, మా కొరకు త్వరలో రాని ఉన్న నీ ప్రియకుమారుడు మా ప్రియ రక్షకుడు నైన యేసుక్రీస్తు వారి పుణ్య నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారులారా, దేవుడు మనందరినీ ప్రేమించి ఈ చల్లటి సమయంలో మనందరికీ కూడా వాక్యం వినిపించడానికి ఆయన ఇష్టపడ్డాడు కాబట్టి ఈరోజు మనమందరం ఇక్కడ ఇలా ఉండడం అనేది జరిగింది. దాన్ని బట్టి దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమే ఉన్నాం. ఆమేన్. అయితే ఈరోజు చక్కగా మనం అమూల్యమైన మాటలు వినడానికి, చాలా అద్భుతమైన మాటలు వినడానికి, నేర్చుకోవడానికి, అవి మన బ్రతుకుల్లో చూపించడానికి దేవుడు ఏర్పాటు చేసిన సభలండి ఇవి. ఇవి కేవలం విని నేర్చేసుకుని వెళ్ళిపోతే సరిపోదు. ఏం చేయాలి? విని నేర్చుకుని మన బతుకుల్లో చూపించాలి. జాగ్రత్తగా వినాలండి మాటలు. ఏదో వచ్చాములే, కూర్చున్నాములే, వినేశాములే, వెళ్ళిపోయాములే అని అనుకుంటే దేవుడు మీ పట్ల చేయవలసిన కార్యాలు చేయడు. మీ పట్ల దేవుడు కార్యాలు చేయాలనుకుంటున్నాడు. ఏ కార్యాలు చేయాలనుకుంటున్నాడు? మిమ్మల్ని అందరినీ పరలోకానికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాడు. ఆయన కోరిక నెరవేరాలంటే ఈ భూమి మీద మీరు ఎలా బతకాలి, ఎలా బ్రతికితే ఆయన దగ్గరికి మీరు వెళ్ళగలరు అనే మాటలు నేర్పించడానికే ఇక్కడ ఈ సభలు అనేవి ఏర్పాటు చేశారు ప్రియులారా. దేవుని సంకల్పాన్ని బట్టి ఇక్కడ ఈ యొక్క మీటింగులు జరుగుతున్నాయి కాబట్టి చాలా మంది ఈరోజు సత్యాన్ని చెబుతున్నారంటే ఆ సత్యం అనే మాటలు అంటే అద్భుతమైన మాటలు, పరలోకానికి తీసుకువెళ్లే మాటలు ఎక్కడైతే చెబుతున్నారో అక్కడికి వెళ్లకుండా, వెళ్ళనీయకుండా ఆపు చేసే దుష్ట శక్తులు ఈరోజు క్రైస్తవంలోనే ఉందండి, క్రైస్తవంలోనే ఉంది. చీడపురుగులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ ఈరోజు వారికి భయపడి చాలా మంది సత్యానికి దూరం అయిపోతున్నారు తప్ప దగ్గరయ్యే వారు కనిపించట్లేదండి. ఎందుకని? వాళ్ళలో ఒక భయం ఉంది. ఆ భయం ఏంటో చెప్పమంటారా? వాళ్ళ భయం ఏంటో చెప్పమంటారా? ఈ సత్యాన్ని బోధించకపోయినా ఆయన నాకు బాప్తీసం ఇచ్చాడు కాబట్టి ఆయన ఉన్న ఆ చర్చిలోనికి వెళ్ళకపోతే మేము చనిపోతే మమ్మల్ని పాతి పెట్టేవాడు ఎవడొస్తాడో తెలియదన్న భయంతో ఈరోజు చాలా మంది ఆగిపోతున్నారు ప్రియులారా. చాలా మందికి ఇదో భయం, ఏదన్నా ఫంక్షన్ జరిగితే పాస్టర్ గారు రారు అంటే ఇవన్నీ సంఘాలలో ఉన్న విశ్వాసుల్లో హృదయాల్లో గూడుకు పట్టుకు గూడు కట్టుకుపోని ఉన్నాయండి. వీళ్ళకి మనం చనిపోతే పరలోకం వెళ్ళాలన్న ఆలోచన కంటే బ్రతుకుండగా నా కుటుంబంలో జరిగే వాటికి ఎవరొస్తారా అన్న ఆలోచనలే ఎక్కువైపోయినాయి. కానీ నువ్వు అలా ఆలోచిస్తే దేవుడు నిన్ను తీసుకెళ్ళడానికి రెడీగా లేడు. ఈ మాటలు మనకి అందరూ బాగా అర్థం అవ్వాలి. ఈ మూడు రోజుల సభలలో మీకు అదే తెలియజేస్తారు. దేవుడు మాట్లాడుతాడు ఇక్కడ, దేవుడు మాట్లాడతాడు. ఇది దేవుడే మాట్లాడతాడు, మేము మాట్లాడే కాదండి ఇవి. చాలా మంది అనుకుంటున్నారు వాళ్ళకు వాళ్ళు వచ్చి మాట్లాడేస్తున్నారు, వాళ్ళకు వాళ్ళు ఏం చెప్పేస్తున్నారు అనుకుంటున్నారు. కాదు, పరిశుద్ధాత్ముడే మీతో మాట్లాడుతున్నాడు. ఇవన్నీ మీకు అర్థమైతే జాగ్రత్తగా ఆలోచించండి. ఈ రోజు ఎంతమంది అయితే ఈ సభను మిస్ అయ్యారో వారందరూ చాలా విషయాలు కోల్పోయినట్టుగా లెక్కండి. చాలా అమూల్యమైన మాటలను వారు కోల్పోయినట్టుగా మనం గుర్తించాలి, గుర్తిస్తారు. ఈ రోజు మాటలు మీరు విన్న తర్వాత అదే గుర్తిస్తారు. నిజంగా రాని వారందరూ చాలా దురదృష్ట దురదృష్టవంతులు. వారందరూ కూడా రేపైనా రావడానికి దేవుడు అవకాశం ఇస్తే వారు రావాలనే ఆలోచన వారికి పుట్టాలి. దేవుడు అవకాశం ఇస్తున్నాడు కానీ అవకాశాన్ని వాళ్ళు ఏం చేయట్లేదండి, సద్వినియోగం చేయట్లేదు. భయం ఫస్ట్ విశ్వాసంలో పోవాల్సింది ఏంటో తెలుసా? భయం పోవాలి, భయం పోవాలి. శరీరాన్ని చంపేవాడికి నువ్వు భయపడొద్దయా, ఆత్మను ఆత్మను నశింపజేసేవాడికి నువ్వు ఇవ్వాలి, భయపడాలి. ఏది నీ భయం? ఎవరిని చూసి నీ భయం?
ఎవరిని చూసి నీ భయం లేదండి. ఈరోజు విశ్వాసులకి భయం ఈ బయట ఉన్న వారిని చూసేనండి. బోధకులు చూసే భయం. చెప్పాలంటే బోధకులు చూసే భయం. ఏమో ఏం చేస్తారు, ఆయన శాపాలు పెట్టేస్తాడు, ఆయన మాట వినకపోతే శాపాలు పెట్టేస్తాడు, అవన్నీ మా మీదకి వచ్చేస్తాయి. ఏంటండి ఈ భయాలు? ఏవి మీరు భయపడక్కర్లేదు. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు, నేను మీకు తోడై ఉన్నాను, మీరు నన్ను వెంబడించండి, నేను చెప్పే ప్రతి మాటను గైకొనండి. ఈ రోజు నేను చెప్పే మాటలను చెప్పకుండా వారు కల్పించుకుని వారు వారు కల్పించుకుని చెబుతున్న మాటలు, దైవోపదేశాలను మీకు ఏం చేస్తున్నారు? బోధిస్తున్నారు. అలా బోధించేవాడు ప్రతి ఒక్కడు నరకానికి పాత్రుడైపోతాడు. ఆడితో పాటు వాడు వెనకాల వాడు కూడా నరకానికి పాత్రుడైపోతాడు. ఒక గుడ్డువాడు మరో గుడ్డువాడికి దోవ చూపించలేడు. ఒకవేళ వాడు చేయి పట్టుకుని వెళ్తే వాడితో పాటు వీడు కూడా ఎక్కడ పడతాడు? గుంటలో పడతాడు. ఈరోజు కొన్ని మాటలండి, కొన్ని మాటలు మీకు తెలియజేస్తాను. ఒకసారి మీ చేతిలో ఉన్న దివ్య గ్రంథం, పరిశుద్ధ గ్రంథం తెరిచి మీరు చూడగలిగితే ప్రియులారా, అమూల్యమైన మాటలను కొద్ది నిమిషాలు మనం జ్ఞానం. ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. యేసు తన యొద్దనున్న జన సమూహములను చూచి అద్దరికి వెళ్ళవలెనని ఆజ్ఞాపించెను. అంతట ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవు ఎక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసమును కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుడికైనను స్థలము లేదని అతనితో చెప్పెను. ఇది మీరు బాగా మైండ్లో పెట్టండి. ఈ వచనాన్ని మీరు బాగా మైండ్లో పెట్టి కింద వచనం చదవండి. శిష్యులలో మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయనను అడగగా, యేసుక్రీస్తు ప్రభువా దగ్గర శిష్యుడు వచ్చాడటండి. ఆయన ఏమని అడుగుతున్నాడు? నా తండ్రి చనిపోయాడు. తండ్రి ఏమయ్యాడు? చనిపోయాడు. ఆయన్ని పాతి పెట్టుటకు వెళ్ళడానికి నువ్వు నాకు ఏమివ్వాలి? అనుమతి ఇవ్వాలి. అంటే అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభు వారిని అడుగుతున్న సందర్భం చూసారా? తండ్రి చనిపోయాడు. తండ్రి చనిపోతే పాతి పెట్టడానికి నాకు వెళ్ళాలి నాయన, నువ్వు నాకు సమయం ఇవ్వాలి, నువ్వే ఇవ్వాలి, నువ్వు సెలవిస్తేనే నేను అక్కడికి వెళ్ళడానికి కుదురుతుంది అని ఒక శిష్యుడు అడిగితే యేసుక్రీస్తు ప్రభు వారన్న అద్భుతమైన మాట, అద్భుతమైన మాట ఒకసారి చదవండి.
యేసు అతన్ని చూచి, నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతి పెట్టుకోనిమ్మని చెప్పెను. ఏమండి, ఈ సందర్భం మీకు అర్థమైందా? ఏం చేస్తారట? మృతులు మృతులు తామా మృతులను పాతి పెట్టుకొని మును వెళ్ళక్కర్లొద్దు. మీ తండ్రి చనిపోయాడు, మీ తండ్రి మృతుడు. మరి ఆ మృతుణ్ణి మరొకడు చనిపోయినాడు పాతి పెడతాడా? అసలు ఎవరు మృతులెవరు, ఈ మృతులెవరు అనేది మనకి అర్థం కావాలి ప్రియులారా, అనేది అర్థం కావాలి. ఇక్కడ ఈ మృతులను బట్టి మనం బాగా ఆలోచిస్తే చనిపోయిన వాడు మృతుడు. మరి చనిపోయిన శవాన్ని ఎవరు తీసుకెళ్లి కప్పెడతారు? ఎవరు తీసుకెళ్లి కప్పెట్టాలండి? బతికున్న వాళ్లే కప్పెట్టాలి. మరి ఇక మృతులు మృతులు కప్పెట్టుకుంటున్న మాట అన్నాడేంటి ఆయన? దీనికి అర్థం ఏంటి? ఈ మాటకు అర్థం ఏంటి? ఏంటి భావం ఏంటి అని మనం ఆలోచిస్తే ఆలోచిస్తే దేవుని వాక్యం సెలవిస్తుంది. జీవము గల దేవుని వాక్యము ఎవరిలో అయితే లేదో వారందరూ ఎవరట? మృతులు. చాలా అద్భుతమైన సందర్భాలండి ఇవన్నీ కూడా. నిజంగా ఈరోజు జీవము గల దేవుని మాట లేక అనేక మంది మృతులుగా బ్రతుకుతున్నారు ఈ లోకంలో, ఈ ప్రపంచంలో. ప్రపంచంలో చెప్పుకోవడానికి మూడు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వందల కోట్ల దాకా ఉన్నారు జనాభా. ఏ జనాభా? క్రైస్తవ జనాభా. కానీ ఈ నాలుగు వందల నాలుగు వందల కోట్ల మంది కూడా ఎలా ఉన్నారు? జీవించేవారిగా లేరండి. చూడడానికి అయితే జీవించేవారు ఉన్నారు కానీ వాళ్ళలో వాక్యం లేదు. ఎక్కడో కొంతమంది ఉన్నారండి. సత్యాన్ని ప్రకటించడానికి ముందుకు వచ్చిన వారే జీవిస్తున్న వారు, అసత్యాన్ని ప్రకటించే వారందరూ మృతులై ఉన్నారు. అదే కదండి ఈ రోజు ఇక్కడ జరుగుతుంది. ఈ రోజు చాలా మంది రాకుండా ఆపేసిన వారందరూ ఎవరు? అర్థం కావాలి మాటలు బట్టి మీకు. వాళ్ళందరూ ఎవరండి? మృతులు. చెప్పండి వెళ్ళి, మృతులు. వాళ్ళు ఏమి చేయలేరండి. అపవాది గాడి సంబంధులు వారు. సత్యాన్ని ప్రకటిస్తుంటే, సత్యం వినబడుతుంటే ఎల్లొద్దని ఎవడైతే ఆపు చేశాడో వాడెవడో తెలుసా? మృతుడు. మృతుడు. వాడి క్రియలు తెలిసిపోతున్నాయి కదా. ఏమండి, ఈ చుట్టుపక్కల ఎంతమంది అయితే వెళ్ళకుండా ఆపు చేసి వారిని వారి దగ్గర ఉంచుకున్నారో వారందరూ మృతులు.